People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ముస్లింల ఓట్ల కోసం చంద్రబాబు కపట రాజకీయం, ఏపీ సీఎం వైఎస్ జగన్. నరేంద్ర దబోల్కర్ హత్య కేసులో పదకొండేళ్ల తర్వాత నిందితులకు శిక్ష. ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ కేసులో అరవింద్ కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్. ప్రజ్వల్ రేవణ్ణ లైంగిక దౌర్జన్యం కేసులో ఊహించని ట్విస్ట్, బెదిరించి కేసు పెట్టించారన్న బాధిత మహిళ. సామాన్యుడి నేల విమానం ప్రైవేటుకు, కేంద్రం నిర్వాకంతో ప్రైవేటు చేతుల్లోకి రైలు బండి. వచ్చే నెల నాలుగున కేరళలో తొలి ప్రైవేటు రైలు షురూ. ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తామని ప్రకటించిన బీజేపీతో టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎలా కూటమి ఏర్పాటు చేశారని ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిలదీశారు. గురువారం అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో జరిగిన ఎన్నికల సభలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మైనారిటీల ఓట్ల కోసం వారిపై కపట ప్రేమ ప్రదర్శిస్తూ చంద్రబాబు ఊసరవెల్లి రాజకీయం చేస్తున్నారని ఆరోపించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లు కొనసాగించాల్సిందేనని జగన్ తేల్చేశారు. ప్రముఖ హేతువాది, మహారాష్ట్ర అంధశ్రద్ధ నిర్మూలన సమితి వ్యవస్థాపకులు నరేంద్ర దబోల్కర్ హత్య కేసులో ఇద్దరు నిందితులకు శిక్ష పడింది. ఈ కేసును విచారించిన పూణే కోర్టు ఇద్దరిని నిందితులుగా తేల్చింది. వారికి జీవిత ఖైదు విధించింది. మరో ముగ్గురిని నిర్దోషులుగా ప్రకటించింది. ఢిల్లీ సీఎం, ఆప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్కు ఊరట లభించింది. ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ కేసులో అరెస్టై జైల్లో ఉన్న కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తూ సుప్రీంకోర్టు ఉత్తర్వులిచ్చింది. జూన్ ఒకటిన కేజ్రీవాల్ బెయిల్ గడువు ముగియనుంది. బెయిల్ గడువు ముగియగానే జూన్ రెండున జైల్లో సరెండర్ కావాలని కేజ్రీవాల్ను కోర్టు ఆదేశించింది. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో తనను అరెస్టు చేయడాన్ని సవాల్ చేస్తూ ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు వీలుగా మధ్యంతర బెయిల్ కోసం అభ్యర్థిస్తూ కేజ్రీవాల్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్పై విచారణ జరిపిన న్యాయస్థానం శుక్రవారం కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. కాగా ప్రస్తుతం ఢిల్లీలోని తీహార్ జైలులో ఉన్న కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీని కోర్టు మంగళవారం మే ఇరవై వరకు పొడిగించింది. అదేవిధంగా కేజ్రీవాల్ మధ్యంతర బెయిల్ను గురువారం సుప్రీంకోర్టులో ఈడీ వ్యతిరేకించింది. సుప్రీంకోర్టులో దాఖలు చేసిన తన అఫిడవిట్లో ఎన్నికల ప్రచారం చేసే హక్కు ప్రాథమికమైనది కాదని దర్యాప్తు సంస్థ పేర్కొంది.
దేశవ్యాప్తంగా సంచలనం రేపిన J D S M P Prajwal Revanna sex scandal కేసులో ఊహించని ట్విస్ట్ చోటు చేసుకుంది. పోలీసులమని చెప్పుకుంటూ కొందరు తనతో బలవంతంగా రేవణ్ణపై కేసు పెట్టించారని బాధిత మహిళ ఒకరు ఆరోపించడం సంచలనంగా మారింది. ఈ విషయాన్ని జాతీయ మహిళా కమిషన్ స్వయంగా ప్రకటించింది. కేసులో ఫిర్యాదు చేసిన మహిళల్లో ఒకరు తనను బెదిరించి రేవణ్ణపై అసత్య ఆరోపణలు చేయించారని తమతో చెప్పినట్లు కమిషన్ తెలిపింది. ఈ నేపథ్యంలో కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి, జేడీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు హెచ్డి కుమారస్వామి గురువారం తీవ్రంగా స్పందించారు. ఈ మేరకు కేసును దర్యాప్తు చేస్తున్న ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కాంగ్రెస్ సర్కార్ ఏర్పాటు చేసిన సిట్ బాధితులను బెదిరిస్తోందని, తమ పార్టీపై బురద చల్లేందుకు మహిళలతో అసత్య ప్రచారాలు చేయిస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలంగా ప్రకటనలు చేయకపోతే వ్యభిచారం కేసులు పెడతామంటూ సిట్ ఆఫీసర్లు బాధితులపై బెదిరింపులకు దిగుతున్నారని ఆరోపించారు. తాను ప్రజ్వల్ను సమర్థించట్లేదని ఈ సందర్భంగా కుమారస్వామి స్పష్టం చేశారు. ప్రతి ఒక్కరూ చట్టాన్ని గౌరవించాల్సిందే అన్నారు. దోషులకు శిక్ష పడాల్సిందే అని స్పష్టం చేశారు. హెచ్డి దేవగౌడకు నలుగురు కుమారులు, ఇద్దరు కూతుళ్లు ఉన్నారని చెప్పారు. తమకు అందరికీ ఎవరి కుటుంబాలు, వ్యాపారాలు వారికి ఉన్నాయన్నారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఒకసారి మాత్రమే తాను హసన్ జిల్లాకు వెళ్లినట్లు ఈ సందర్భంగా కుమారస్వామి వివరించారు. రైల్వే స్టేషన్లో ఛాయ్ అమ్ముకున్నానని చెప్పుకునే ప్రధాని నరేంద్ర మోదీ పేదల నేల విమానాన్ని సమాధి చేస్తున్నారు. పేదోడి రైలు బండి పెద్దోళ్ల జేబుల్లోకి వెళ్తోంది. కోట్లాది మంది సామాన్యుల ప్రయాణ సాధనం కొద్దిమంది లాభార్జన వస్తువుగా మారుతుంది. రైల్వే ప్రైవేటీకరణ పేరుతో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పేదోడి బతుకుపై చావుదెబ్బ కొడుతుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.